పాపం ఆమెకి సంఘంకి పోవడానికి డబ్బులు కూడా ఇస్తా అని చెప్పిందట.
ఇప్పుడు అసెట్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, జంబో చెక్ల ప్రదానం. ఇక్కడ ఇంకొక విషయం కూడా గమనించాలి. గౌరవ చైర్పర్సన్ గారి వార్డు నుంచే ప్రాతినిధ్యం వహిస్తుంది చిన్నారి పవిత్ర. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పడుతుంది. అందరూ రావాలి. దయచేసి అందరూ కూర్చోవాలి. ధన్యవాదాలు సార్.
నక్క గంగరాజు సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి కొండ్ర రమేష్ సిద్ధంగా ఉండాలి. తల్లపల్లి భాగ్య సిద్ధంగా ఉండాలి. జుంబర్తి రమేష్, నక్క పూజల.
సార్.
శ్రీరామ్ లచ్చయ్య, బాలె గంగమ్మ వీరు సిద్ధంగా ఉండాలి.
చూస్తాడా మేడం? వదిన.
మేడం.
సిద్ధంగా ఉండాలి.
అన్న. సార్ ఇక్కడ.
మేడం.
దానికి అదే ఇచ్చేయండి. బ్యాగ్ ఇచ్చేయండి. సార్ ఇక్కడ. వదిన.
ఇలా ఎదురుతుంది మేడం.
సార్ ఇక్కడ. అన్న కొంచెం. సంచికి సంచి మీద పెట్టు.
బాలె గంగమ్మ సిద్ధంగా ఉండాలి.
నవీనన్న.
నక్క పూజలు సిద్ధంగా ఉండాలి. ఆ తదుపరి శ్రీరామ్ లచ్చయ్య.
నవీనన్న, నవీనన్న, నవీనన్న.
నక్క గంగారాజు సిద్ధంగా ఉండాలి. నెక్స్ట్ శ్రీరామ్ లచ్చయ్య సిద్ధంగా ఉండాలి.
దాని మీద పెట్టు.
Fourth zone.
నేడు సన్మానిత గ్రహీతలైనటువంటి పారిశుద్ధ్య కార్మికులకు శుభాకాంక్షలు. వారితో ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారితో ఫోటో సెషన్ ఉంటుంది, దయచేసి సిద్ధంగా ఉండాలి.
సార్ ఇక్కడ.
మరి దీంట్లో కూడా ఇందిరా మహిళా శక్తి కింద కోల్డ్ స్టోరేజ్ అనేది పెట్టుకోవడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా ఏంటంటే కోల్డ్ స్టోర్ అనేది తెలంగాణ రాష్ట్రంలోనే జగిత్యాల మొట్టమొదటిది. సో దాంతో పాటు ఖమ్మంలో ఒకటి ఉందంటే జగిత్యాలలో ఒకటి ఉంది. సో ఇదే ఫస్ట్ది కాబట్టి మరి మన జగిత్యాల అభివృద్ధి పటంలో వెళ్తుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేయడం జరుగుతుంది. మరి దీనికి సహకరించిన మహిళలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you madam.
Meeting ఉంది కాబట్టి మరి ఏదైనా ప్రజల కోసమే, మన అభివృద్ధి కోసమే కాబట్టి మరి మీరందరూ వెళ్ళాలి. ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఉన్నాయి, ఖచ్చితంగా మహిళా సంఘ సభ్యులు అందరూ వెళ్ళాలి, ఆర్పీలు కూడా వెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి అక్కడికి వెళ్తే మీకే అర్థమవుతుంది, ఆయన ప్రసంగించినప్పుడు మరి ఏం చెప్తున్నారు, ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా ఏదో అభివృద్ధి కార్యక్రమాలే అక్కడ చెప్పబోతున్నారు కాబట్టి మీరు తప్పకుండా వెళ్ళి ఆయన ఉద్దేశం తెలుసుకోవాలని చెప్పేసి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.